కాసేపటి క్రితమే నందినగర్ నివాసం నుంచి బయలుదేరిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇంత ముందే బీఆర్ఎస్ భవన్కు చేరుకుని తెలంగాణ తల్లికి పూలమాల వేసి నివాళులర్పించి తన ఆశీర్వాదం తీసుకొని ఇక్కడ నుంచి బస్ యాత్రను అయితే ప్రారంభించారు. సో Telangana Bhavanలో తెలంగాణ తల్లి విగ్రహానికి మాత్రం పూలమాలలు వేశారు. అట్లాగే ఇక్కడ చాలామంది మహిళలు నీరాజనాలు, హారతులను కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి బయలుదేరిన బస్ యాత్ర ఉమ్మడి నల్గొండ జిల్లాలో బస్ యాత్రనైతే స్టార్ట్ కాబోతుంది. సో ప్రజెంట్ ఇక్కడ బీఆర్ఎస్ భవన్ ఒకసారి గమనిస్తే మాత్రం కంప్లీట్గా గులాబీమయమైంది. ఎడమ రోక్ ఒక్కసారి మనం చూసుకుంటే కేసీఆర్ ఉద్యమం టైంలో ఏ విధంగా ఉన్నారో ఆ విధంగానే తను చేసిన పోరాటాలు కావచ్చు, తను చేసిన ఉద్యమం కావచ్చు, తన చేసిన ధర్నాలు కావచ్చు, అట్లాగే రాజధాని రోడ్ల మీద తెలంగాణ వంట వార్పు కార్యక్రమాలు కావచ్చు, ఇట్లాంటి అన్ని ఫొటోస్ అంటే పబ్లిక్తో ఎలా మమేకమయ్యి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోతే మనకొచ్చే వనరులు కావచ్చు ఎట్లా ఉంటాయి అన్న విషయాలను చాలా క్లియర్ కట్గా ఫోటోల రూపంలో ఒక గ్యాలరీని అయితే ఎడమవైపు అయితే ఏర్పాటు చేశారు. అట్లాగే తెలంగాణ వచ్చిన తర్వాత సో ఎలాంటి సంక్షేమ పథకాలతో తను ముందుకెళ్లారు, సో ఏ విధమైన క్యాడర్ని బలంగా చేసుకున్నారు, సో అధినేతలకు సంబంధించి సో ఎట్లెట్లా ముందుకెళ్లారు అన్న విషయాలను మాత్రం అన్నీ కూడా ఇక్కడ ఫోటో గ్యాలరీలో అయితే పొందుపరిచినటువంటి సిచ్యువేషన్ అయితే మనకి ఎడమవైపు బీఆర్ఎస్ భవన్లో కనిపిస్తుంది. ఈ బస్ యాత్రనైతే ఇప్పుడే ప్రారంభమైన సిచ్యువేషన్ అయితే మనకు తెలుస్తుంది. నేటి నుంచి అంటే ఈ రోజు నుంచి బస్ యాత్ర రోడ్ షోల ద్వారా లోక్సభ ఎన్నికల ద్వారా ప్రచారంలోకి అయితే దిగనున్నారు అధినేత కేసీఆర్. ఆ తర్వాత మిర్యాలగూడలో ఈరోజు ప్రారంభంగాను ఉన్న గులాబీ బాస్ బస్ యాత్ర వచ్చే నెల 10వ తేదీ వరకు సిద్దిపేట బహిరంగ సభలో అయితే ముగియనుందని చెప్పొచ్చు. 12 లోక్సభ నియోజకవర్గాల్లో 17 రోజుల పాటు కేసీఆర్ లోక్సభ ఎన్నికల ప్రచారం అయితే సాగనుంది. ముఖ్యంగా హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ళ, ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో అయితే కేటీఆర్ రోడ్ షోలు అయితే ఉండనున్నాయి. అట్లాగే రోడ్ షోలలో ఉదయం రైతుల సమస్యల మీద క్షేత్రస్థాయిలో పర్యటనలు అయితే ఉండనున్నాయి. ముఖ్యంగా ఎండిపోయిన పంట పొలాలు, ధాన్యం కల్లాలను సందర్శనలు కూడా ఈ బస్ యాత్రలో భాగంగా ఉండనున్నాయి. రైతులు, మహిళలు, వివిధ వర్గాలకు సంబంధించిన వారిని కూడా పరామర్శిస్తూ వారి కష్ట నష్టాలను కూడా తెలుసుకోనున్నారు కేసీఆర్. అట్లాగే సాయంత్రం ఎన్నికల బస్ యాత్ర, రోడ్ షోలు, కార్నర్ మీటింగ్ల ద్వారా కూడా ప్రచారాన్ని మరింత ఉధృతం చేసే విషయంలో కూడా సో కేసీఆర్ పార్టిసిపేట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ బస్ యాత్ర ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని క్యాడర్లకు సంబంధించి అంటే అన్ని వర్గాలకు సంబంధించిన పబ్లిక్ని కలుసుకునే ప్రయత్నం చేయనున్నారు. ముఖ్యంగా రైతుల్లో అయితే ఒక భరోసాను నింపే ప్రయత్నం అయితే చేయనున్నారు. ఎందుకంటే రైతులకు రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, రైతుకు ఒక భరోసా, రైతు బీమా కావచ్చు, రైతులకు బోనస్ అందించే విషయంలో కంప్లీట్గా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. సో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి భరోసాను ఇచ్చింది, రైతులకు ఎలాంటి స్కీమ్లను అందించే విషయంలో రైతులకు ఒక సంకల్పాన్ని కావచ్చు, ఒక భరోసాను ఏ విధంగానైతే ఇచ్చిందో ఆ భరోసాన్ని ఇప్పుడు మళ్ళీ పబ్లిక్ మధ్యలోకి వెళ్ళి పబ్లిక్లో ఒక క్యాడర్ని బలంగా చేసుకునే ప్రయత్నం. అంటే అసెంబ్లీ ఎలక్షన్లో కంప్లీట్గా హైదరాబాద్లో బీఆర్ఎస్ పార్టీకే పగ్గం కట్టినప్పటికీ జిల్లా స్థాయిలో కాస్త అంటే 1.8% ఓట్ల ఆ మెజార్టీతో కాంగ్రెస్ ప్రభుత్వం విన్ అయింది. మొత్తం చిత్తుగానైతే కేసీఆర్ ప్రభుత్వాన్ని అయితే పబ్లిక్ ఆదరించలేదని చెప్పొచ్చు. లిటిల్ బిట్ ఆఫ్ ఓట్లతో మాత్రం ఓడిపోయారు. సో ఆ గ్యాప్ ఏదైతే ఉందో వాటిని ఫిల్ చేసుకునే విషయంలో ఖచ్చితంగా పబ్లిక్ మధ్యలోకి వెళ్ళి తాను చేసిన స్కీమ్లు కావచ్చు, తాను తెలంగాణకు తీసుకొచ్చిన తర్వాత ఆర్థిక వనరుల సంక్షేమ పథకాలు కావచ్చు, ఆర్థిక వనరులు కావచ్చు, ఏ విధంగా డెవలప్ చేశాను, ఇవి అన్ని విషయాలను కూడా క్షుణ్ణంగా పబ్లిక్కి అర్థమయ్యే విధంగా పబ్లిక్లో ఒక ప్రోత్సాహాన్ని నింపడంతో పాటు ఒక భరోసాని ఇచ్చే విషయంలో ఈ రోజు అయితే బస్ యాత్ర మిర్యాలగూడ నుంచి స్టార్ట్ కాబోతుంది. మిర్యాలగూడ నుంచి అన్ని నియోజకవర్గాలు ఆల్మోస్ట్ 12 నియోజకవర్గాలను ఈ 17 రోజుల్లో కంప్లీట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రైతులకు ఒక భరోసాను కల్పిస్తూ పబ్లిక్లో కూడా తాను ఏ విధంగా తెలంగాణ తీసుకొచ్చిన తర్వాత తెలంగాణ ఏ విధంగా డెవలప్ అయింది, బంగారు తెలంగాణ కోసం మనం ఇంకా చేయాల్సింది ఏముంది అన్న విషయాలను కూడా పబ్లిక్కి కాస్త అర్థమయ్యే విధంగా కూడా ఒక జోష్ని నింపే ప్రయత్నం అయితే కేసీఆర్ చేయనున్నారు. సో దీంతో ఇప్పుడు రాబోయే ఎంపీ ఎలక్షన్స్లో మాత్రం ఖచ్చితంగా 10 నుంచి 12 సీట్లు తాము దక్కించుకునే అవకాశాలు ఉంటాయన్న ఒక భరోసాను కూడా, ఒక ధీమాను కూడా కేసీఆర్ అయితే వ్యక్తం చేస్తున్నారు. తమ పార్టీ అధినేతలు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, కొత్త జోష్ నింపే విషయంలో అట్లాగే పబ్లిక్లోనూ ఒక భరోసా నింపే విషయంలో ఈ బస్ యాత్ర చాలా సహకరిస్తుందన్న ఆశాభావాలు అయితే వ్యక్తపరుస్తున్నారు. ఈ బస్సుకు కూడా టెక్నాలజీని బేస్ చేసుకొని ఒక బుల్లెట్ ప్రూఫ్ కావచ్చు, తాను ముందు సీట్లో కూర్చుంటారు కాబట్టి దానికి కూడా చాలా టెక్నాలజీని బేస్ చేసుకొని ఎక్విప్మెంట్స్ కావచ్చు, అన్ని రకాలుగా సౌకర్యవంతంగా కూడా బస్సును రెడీ చేసిన సిచ్యువేషన్స్. ఈ రోజు స్టార్ట్ అయిన యాత్ర మే 10వ తేదీ వరకు ఇలాగే కంటిన్యూ కాబోతుంది. ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా తమ క్యాడర్ని బలం చేసుకునే విషయంలో బీఆర్ఎస్ పార్టీ ముందుంటుందన్న లక్ష్య సాధన దిశగానైతే ఈరోజు బస్ యాత్ర సాగనుంది. సో ఇది ఓవరాల్గా ఈ 17 రోజుల బస్ యాత్రకు సంబంధించిన పూర్తి అప్డేట్స్. కెమెరా పర్సన్ తరుణ్తో హరిత, News Line Telugu.